క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసులో వైసీపీ నేత, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి తిరుపతి జిల్లా వెంకటగిరి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఈ కేసులో విచారణ నిమిత్తం కాకాణి ఆచూకీ కోసం రెండు నెలలుగా వివిధ ప్రాంతాల్లో జల్లెడ పట్టిన పోలీసులు ఎట్టకేలకు శనివారం రాత్రి మాజీ మంత్రిని బెంగళూరులో అరెస్ట్ చేశారు. తర్వాత నెల్లూరుకు తరలించి విచారించారు.
గత వైసీపీ పాలనలో అధికారం అండతో నెల్లూరు జిల్లాలో యథేచ్ఛగా అక్రమాలకు పాల్పడిన మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎట్టకేలకు కటకటాల పాలయ్యారు. క్వార్ట్జ్ అక్రమ మైనింగ్, రవాణాతో పాటు నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలు వినియోగించడం, గిరిజనులపై బెదిరింపులకు పాల్పడిన ఘటనల్లో కాకాణిపై ఫిబ్రవరి ఇరవై మూడున పొదలకూరు స్టేషన్లో కేసు నమోదైంది. వైసీపీ అధికారంలోకి వస్తే ఖాకీ బట్టలు ఊడదీస్తామంటూ పోలీసులను బెదిరించడంతో కావలిలో మరో కేసు నమోదైంది. అక్రమ తవ్వకాల కేసులో మొత్తం పదకొండు మందిపై కేసు నమోదు చేసిన పొదలకూరు పోలీసులు విచారణ కోసం ఏప్రిల్ ఒకటిన నెల్లూరులో కాకాణి ఇంటి వద్ద నోటీసులు అంటించారు. మరుసటి రోజు హైదరాబాద్లోని నివాసంలో నోటీసులు అంటించారు. మొత్తం మూడుసార్లు నోటీసులు ఇచ్చినా కాకాణి విచారణకు హాజరు కాలేదు. ఈ వ్యవహారంలో మాజీ మంత్రి న్యాయస్థానాలను ఆశ్రయించినా ఆయనకు చుక్కెదురైంది. కాకాణి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు, సుప్రీంకోర్టు తిరస్కరించాయి. చేసిన అక్రమాలు మెడకు చుట్టుకోవడంతో మాజీ మంత్రి కాకాణి రెండు నెలలుగా పోలీసులకు చిక్కకుండా పరారీలో ఉన్నారు. కాకాణి ఆచూకీ కోసం నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టంనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఐదు బృందాలతో పోలీసులు హైదరాబాద్, బెంగళూరు, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో గాలించారు. చివరికి బెంగళూరు శివారులోని ఓ రిసార్ట్లో కాకాణిని శనివారం రాత్రి అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి నెల్లూరు జిల్లా పోలీసు ట్రైనింగ్ కేంద్రానికి తరలించి విచారించారు. ఆదివారం తెల్లవారుజామున వెంకటాచలం సామాజిక వైద్య కేంద్రంలో పరీక్షలు చేయించారు. అనంతరం భారీ పోలీసు బందోబస్తు మధ్య వెంకటగిరి మున్సిఫ్ మెజిస్ట్రేట్ కోర్టుకు తరలించారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి కాకాణికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. దీంతో పోలీసులు ఆయన్ను నెల్లూరు జైలుకు తరలించారు.